బై ఎలక్షన్ వస్తుంది కదా మళ్ళా గోపినాథ్ చనిపోయిన తర్వాత మళ్ళీ ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటారు?
ఆ! తెలంగాణ తెలంగాణ తెలంగాణనే రావాలి.
ఎందుకని?
తెలంగాణ వస్తేనే మనకు మంచిగా ఉంటుంది. ఏం చేసిండు కాంగ్రెస్ వచ్చి ఏం చేసిండు నాన్న? ఏం లేదు. ఆ రైతు బ ఏమంటారు, రెండు వేలు ఇస్తాను, రెండు వేలు ఇవ్వలేరు, ఏమి ఇవ్వలేరు. ఏమి ఇచ్చిర్రు?
హ్మ్.
చీరలు ఇస్తాను, చీరలు ఇవ్వలేరు, బియ్యం ఇస్తాను, బియ్యం ఆ?
చీరలు ఇస్తారటగా ఇప్పుడు తయారు చేపిస్తుండ్రు కదా చీరలు.
ఏడిస్తుండో అది గ్రూపులు ఉన్న వాళ్ళకే ఇస్తారంట.
గ్రూప్ నూనెలకేనా?
ఆ, గ్రూపులు లేని వాళ్ళు ఏం చేయాలి అప్పుడు?
ఆహా! ఆ! అప్పుడు కార్డున్న ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకి అప్పుడు ఇచ్చిర్రు.
వాళ్ళ ఇంటికాడ పోయి అడగానా?
ఆ!
అప్పుడు ఇచ్చిర్రు. తెలంగాణ ఉన్నా కాబట్టి అందరికి ఇచ్చిర్రు. ఇప్పుడు ఏమి ఇస్తారని ఏమి ఇస్తలేరు వాళ్ళు.
ఆ!
వేస్ట్. తెలంగాణనే రావాలి మాకు ఇక్కడ.
ఆ! ఆ!
తెలంగాణ వస్తేనే మాకు మంచి మంచి చేసింది మాకు తెలంగాణ.
ఆ!
నాకు తెలంగాణ వచ్చి నుంచి నా బిడ్డలకు అదేంటి అది పైసలు ఇచ్చినాయి నాకు. ఎప్పుడు ఇది కళ్యాణ లక్ష్మి వచ్చినాయి నా ఇద్దరు బిడ్డలకు వచ్చింది.
కళ్యాణ లక్ష్మిదా?
చాలా సల్లా బతకని కానీ నా గరీబ్ మట్టుకైనా నాకు సాయం చేసిండు గోపీనాథ్.
ఆ! హ్మ్.
మంచోడు, చాలా మంచోడు సార్ అయితే.
హ్మ్.
నాకు చాలా బాగా చేసిండు నాన్న.
అంటే గోపీనాథ్ ఉన్నప్పుడు పనులు ఏం చేసిండు ఇక్కడ?
పనులు బాగానే చేసిండు మాకు. ఇట్లా లైట్లు రావడం, రోడ్లు వేయడము అన్నీ బాగా చేసిండు ఇక్కడ మాకైతే. చాలా బాగా చేసిండు. ఇప్పుడు ఆయననే రావాలని కోరుకుంటున్నాం మేము.
హ్మ్. వాళ్ళ భార్యకు టికెట్ ఇస్తారంట. ఆమెకు ఆమెకి ఏస్తారా ఓటు?
కంపల్సరీ మా ఇంట్లో ఉన్న ఓట్లన్నీ వాళ్ళకే.
అంతేనా?
మన ఫ్యామిలీ మొత్తం మాకు సగం మందికి వాళ్ళకే ఇస్తాం మేమైతే, ఇక ఎవ్వరికి వెయ్యం.
హ్మ్. హ్మ్.
అది చేకూర్తికైతే అస్సలు వెయ్యం. మేము పుట్టినప్పటి నుంచి తెలంగాణనే అనుకుంటాం, తెలంగాణనే రావాలి మాకు.
హ్మ్. హ్మ్. ఎందుకు మరి మహిళలకి అన్ని లోన్లు ఇస్తుండు, పే డబ్బులు ఇస్తా అన్నాడు.
ఏడిచ్చిండు? ఇప్పుడు లోన్లు ఇస్తాన్నాడు, రెండు వేలు లేడి ఏ లేదు, వాళ్ళకి ఇస్తున్నాము.
మహిళా గ్రూప్లకు లోన్లు ఇస్తుండు.
గ్రూపులు లేని వాళ్ళు ఏం చేయాలి అప్పుడు? గ్రూప్లో ఇప్పుడు పోలేము, పోలే పోనోళ్ళు ఉంటారు.
హ్మ్.
మళ్ళీ లేని వాళ్ళకి ఎట్లా ఇవ్వాలి? మళ్ళీ గ్రూపులు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, గ్రూపులు ఉన్న వాళ్ళకి ఏడిచ్చిర్రు, లేని వాళ్ళకి ఏడిచ్చిర్రు. ఉన్నోనికే ఇస్తుండు, ఆస్తి ఉన్న వాళ్ళకే ఆస్తి ఇస్తుండు, లేని వాళ్ళు గరీబోళ్ళకి ఏమి ఇచ్చిండు మాకు? ఏమీ లేదు, చేకూర్తలు ఏమీ లేరు.
హ్మ్. హ్మ్.
గోపీనాథ్ వస్తేనే మాకు చాలా బాగా చేస్తారు నాన్న. మాకు నాకు రేషన్ కార్డు ఉంది నాన్న, ఉంది, నాకు వస్తాయి రేషన్ బియ్యం, బియ్యం వస్తున్నాయి అనుకో, మాకు వస్తున్నాయి.
రేషన్ రేషన్ కార్డులు ఉన్నాయా మీకు? ఉన్నదా? బియ్యం బియ్యం వస్తున్నాయా మరి? హ్మ్. కరెంట్ ఉంటుందా?
కరెంటు నాకు రేకులు ఉండు, నాకు వచ్చింది కూడా నాది క్యాన్సిల్ చేసేసారు.
డబుల్ బెడ్రూమా?
డబుల్ బెడ్రూమ్ కాదు నాకు ఇప్పుడు అది ఇది రేకులు ఉన్న వాళ్ళకు జీరో అకౌంట్ది ఉన్నది కదా, అది వచ్చింది శాంక్షన్ అయిన ఉండే కానీ అది తీసేసుకురు మళ్ళా.
కరెంటుదా? Zero bill. Two hundred యూనిట్సా?
టూ హండ్రెడ్ నుంచి కాదు నాన్న, ఇప్పుడు రేకులు ఉన్న వాళ్ళకు ఇట్లా పైసలు ఇస్తారు ఇల్లు కట్టుకోవడానికి అన్నాడు చూడు, అప్పుడు ఇచ్చిండు.
ఆ! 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 డబ అదే ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు ప్రజెంట్ ఇస్తుండు కదా!
ఇందిరమ్మల ఇండ్లు కాదు మాకు ఇప్పుడు ఇచ్చేది, అప్పుడు ఇచ్చింది అంటున్నా.
ఆ!
తెలంగాణ ఉన్నప్పుడు ఇచ్చింది ఉండే, అప్పుడు వచ్చేదానికి ఇప్పుడు ఎలక్షన్ ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఎలక్షన్ ఆగిపోయింది, ఇక ఇయ్యలేరు, ఇక క్యాన్సిల్ అని చేసేసిర్రు.
ఆగిపోయిందా?
రెండు వేలు ఇస్తాను, రెండు వేలు ఇయ్యలేరు. పింఛన్ ఉన్న వాళ్ళకి పింఛన్ ఇస్తున్నారు, పింఛన్ ఇయ్యలేరు. ఏమి ఇచ్చిర్రు? ఏమి ఇయ్యలేరు. మా నాన్నకు కూడా పింఛన్ కూడా సరిగ్గా ఇస్తూనే లేరు, మా మమ్మీకి ఇస్తలేరు అసలు.
హ్మ్.
మేము కూరగాయలు అమ్మకి ఇప్పుడు అరవై ఏళ్ళు ఉంటుంది, మమ్మీకి వస్తుంది, నాన్నకైతే అస్సలు వస్తలేదు.
ఎంతుంటది అమ్మకి ఏజ్?
వస్తుందని అంటారు కానీ అసలు వేస్తూనే లేరంట, ఏం వేస్తలేరు.
ఎన్ని ఎన్ని సార్లు అప్లై చేసిర్రు బి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు?
అప్పుడు మన తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఇచ్చిర్రు, ఇప్పుడు ఏడిస్తారు. ఇది వచ్చి నుంచి అసలు పింఛనే సరిగ్గా ఇస్తలేరు పెద్ద మనుషులకు,
అంటే వచ్చేది కానీ ఇప్పుడు ఆగిపోయిందా అది?
ఆగిపోయింది.
ఆ!
తక్కువ ఇస్తుర్రు అంట, ఏమి ఇస్తారు?
ఏమో అడు అడిగితే అడు అడిగితే ఏమంటుర్రు?
అప్పుడన్నా మంచిగా ఇచ్చిర్రు. ఇస్తాం తర్వాత ఇస్తాం, అప్పుడు ఇస్తాం, ఇప్పుడు రండి అని అంటారు. చేతగాని వాళ్ళు పెద్ద మనుషులు ఏడిపోతారు అప్పుడు?
అదే.
అదే. అదే. అదే.
ఏడికి పోతారు? కాళ్ళు లేని ఉంటారు, వాళ్ళు ఉంటారు, అది ఎక్కడ పోతారు వాళ్ళు?
హ్మ్. హ్మ్.
చేతగానోళ్ళు ఉంటారు, కొడుకులు ఉంటారు, కొడుకులు ఇయ్యలేకుంటారు. దాని మీద నేను బతుకుతారు కదా అన్న.
హ్మ్.
ఇంత బిస్కెట్ ఏదో తెచ్చుకొని తింటారు కదా వాళ్ళు. ఏమి ఇస్తలేరు, వేస్ట్. తెలంగాణనే రావాలా మాకు, తెలంగాణనే కావాలి. జై తెలంగాణ, జై తెలంగాణ ఇదైతే అంతే.
కాంగ్రెస్‌లో?
కాంగ్రెస్కి ఏం లేదు ఇక.
కాంగ్రెస్‌లో టికెట్ ఎవరికిస్తే బావుంటది?
కాంగ్రెస్లో నా కాంగ్రెస్లో సంగతి తెలియదు కానీ నాకు తెలంగాణలోనైతేనే ఇది. మాకు ఈమెనే గోపీనాథ్ వాళ్ళ భార్యకి వస్తే బాగుంటుంది ఇక్కడ మాకు, ఇక్కడ సైడ్ మొత్తం.
ఆ! చదువుకుంటుర్రా పిల్లలు?
మా పాప ఇద్దరు పాపల పెళ్ళిళ్ళు అయినవి. చిన్న పాప ఇప్పుడు జాబ్ చేసుకుంటుంది, మామూలుగా ప్రైవేట్గా పని చేసుకుంటుంది అంతే.
ఆహా! ఓకే. ఓకే.
ఉండాలి బిడ్డ. గోపినాథ్ మంచిగానే చేసిండు, మంచిగా చేసిండు గోపినాథ్.
అవునా?
భార్య ఎక్కింది, కొడుకు ఏజీ లేదు కదా బిడ్డ, కొడుకు ఏజీ లేదు.
అవునవునవును.
అలా భార్యను ఎక్కింది.
హ్మ్.
భార్యను ఎక్కిస్తే మంచిగా మాకు ఇక్కడ మంచిగా చేస్తుంది బిడ్డ.
హ్మ్.
అన్నిటికీ మంచిగానే ఆదుకున్నాడు ఆయన గోపినాథ్.
హ్మ్. ఓకే. గోపీనాథ్ ఉన్నప్పుడు ఏం పనులు చేసిండు ఇక్కడ?
చేసిండు బిడ్డ, గుడికి పైసలు అన్ని పనులు చేసిండు. గుడికి పైసలు ఇచ్చిండు. లైబ్రరీకి అరవై లక్షలు, అరవై వేలు అరవై లక్షలు ఏమి ఇచ్చిండు, అరవై లక్షలు ఇచ్చిండు గుడికి.
ఆ! ఓకే.
ఇగో ఈ గుడికి కూడా ఇచ్చిండు, పోచమ్మ గుడికి కూడా అరవై లక్షలు ఇచ్చిండు.
హ్మ్. హ్మ్.
మంచిగా చేసిండు, రోలు వేయించిండు, అన్ని పనులు మంచిగా చేసిండు బిడ్డ.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
భార్యను ఎక్కిండు బిడ్డ, మాకు సంతోషమే.
అయితే కాంగ్రెస్ వచ్చినాక ఎట్లున్నది పరిస్థితి?
కాంగ్రెస్ వచ్చినాకలా వచ్చిండు కానాడు ఏ పనులు చేస్తుండు బిడ్డ చెప్పు? ఏం పనులు చేస్తుండు?
ఏం పనులు చేయట్లేదా?
ఏం పనులు చేస్తున్నాడు?
హ్మ్. ఏమున్నాయి ఇక్కడ మీకు సమస్యలు?
సమోసాలు అంటే బిడ్డ మాకు గరీబోళ్ళకు ఇంత ఇల్లు అదో ఇదో ఇయ్యాలి కదా బిడ్డ. ఉన్నోళ్ళకే ఇల్లు వస్తున్నాయి, ఉన్నోళ్ళకే ఇల్లు వస్తున్నాయి.
ఉన్నోళ్ళకే ఇండ్లు వస్తున్నాయా?
ఇల్లు లేని వాళ్ళకి ఇల్లే వస్తలేవు.
హ్మ్.
ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు వచ్చినా కానీ ఇల్లు ఉన్న వాళ్ళు కూడా అమ్ముకుంటుర్రు, నడుమ ఉండి అమ్ముకుంటుర్రు ఇల్లు కూడా. అట్లా
ఇప్పుడు బీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఇండ్లు వస్తే వాళ్ళకే వచ్చినాయా? ఎవరు మీరు అన్నోళ్ళకు? ఉన్నోళ్ళకు, లేనోళ్ళకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు.
లేని వాళ్ళకి వచ్చినాయి, లేని వాళ్ళకి వచ్చినాయి, వాళ్ళకి కూడా వచ్చినాయి, వచ్చినాయి, వాళ్ళు లేని వాళ్ళకి వచ్చినాయి.
హ్మ్. మరి ఇప్పుడు? ఇప్పుడు పరిస్థితి?
ఇప్పుడైతే ఇంక ఇప్పుడు ఇల్లు సంగతి ఏం చెప్పలేరు కదా బిడ్డ, ఇంకా రాలేవు కదా.
ఆ!
ఇందిరమ్మయి రాపిచ్చినాము, అవి కూడా రాలేవు.
హ్మ్.
ఇందిరమ్మయి
రేషన్ కార్డులు కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినాయా?
రేషన్ కార్డులు వచ్చినాయి, మాకున్నాయి, పాతవే ఉన్నాయి.
కేస్ పాతవి ఉన్నాయి.
నాది కాదు బిడ్డ, నాది గవర్నమెంట్ది. మా కోడలికి లేదు, మా కోడలికి ఉన్నది, మా కోడలికి ఉన్నది.
ఆ! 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 రిటైర్మెంట్ అయ్యిందా మీరు?
నేను రిటైర్మెంట్, మా మొగని డ్యూటీ, మా మొగడు రిటైర్మెంట్ అయ్యిండు, నాకు పింఛన్ వస్తుంది.
అవును. ఆ! ఎట్లా ఉన్నది పింఛన్ వస్తుందా మరి రిటైర్మెంట్‌ది?
పింఛన్ వస్తుంది బిడ్డ, నాకు ముప్పై వేలు వస్తుంది పింఛని, పింఛన్ ముప్పై వేలు వస్తుంది.
ఆ! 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 ఓకే.
నా ఇద్దరు మన్మలను చేస్తా, నా కోడలు చేస్తా, ఇల్లు నడిపించుకుంటా.
హ్మ్. హ్మ్.
ఇక మా ఇల్లు కూడా మాకు బిడ్డలు, నలుగురు బిడ్డలు నాకు.
హ్మ్.
ఇల్లు కూడా నేను బిడ్డలకు అది అప్పు ఉంది బిడ్డ, అప్పు కిందకున్నది.
అప్ ఆ! ఆ! ఆ!
అట్లా మా కోడలికి ఇల్లు కావాలి.
కరెంట్ ఉన్నదా? కరెంట్ ఉన్నదా ఇప్పుడు?
కరెంటు ఉంటుంది, కరెంటు ఉంటుంది కానీ కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు పోకపోతుండే. ఇప్పుడు కూడా ఏం పోతలేదు బిడ్డ. నడుమ పోయింది, నడుమ పోయింది కానీ మళ్ళీ ఇప్పుడు ఏం పోతలేదు కరెంటు.
హ్మ్.
ప్రాబ్లం ఏం లేదు.
వాటరు?
వాటర్ వస్తుంది, బిల్లులు బంద్ అయిపోయినాయి, వాటర్ బిల్లులు బంద్ అయిపోయినాయి కదా బిడ్డ.
హ్మ్. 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 ఓకే. అయితే మరి కాంగ్రెస్‌లో ఎవరికిస్తే బావుంటది టికెటు?
ఇక టికెట్ అంటే బిడ్డ ఇదొక్కటి రేవంత్ రెడ్డి ఏం చేసిందంటే బస్సులు ఛార్జీలు బంద్ చేయాలి,
హ్మ్. హ్మ్. బంద్ చేయాలి. ఓకే.
బంద్ చేయాలి. అది బస్సుల ఛార్జీలు బంద్ చేయక
ఫ్రీ బస్సు బంద్ చేయాలంటున్నావా? ఫ్రీ బస్సు బంద్ చేయాలంటున్నావా?
బంద్ చేయాలి, ఫ్రీ బస్సులు బంద్ చేయాలి, పైసలు పెట్టాలి, తక్కువ రేటు పెట్టాలి.
ఆ! అది. తక్కువ రేటు పెట్టాలా? అట్లా అంటుర్రా? ఆ! ఓకే.
ఏంది ఆడవాళ్ళు కొట్టుకొని వస్తున్నారు లంజలు, మొగలు పోగానే చాయ్ దానికి పోతున్నాయి చార్మినార్కు, చార్మినార్ పోతున్నాయి లంజలు, మొగలు పోగానే చార్మినార్ పోతున్నాయి, ఎక్కడికెళ్ళో వస్తున్నాయి.
<chuckles> ఆ! ఓరి!
అవు మరి ఉన్నమాట చెప్పాలి. ఎందుకమ్మా చూసిన బరాబర్ చూసిన
<chuckles> ఆ!
చీరలు కొనుక్కొని ఆడికెళ్ళి. అరే ఉండు బిడ్డ నువ్వు, ఆమె అట్లే మాట్లాడుతుంది, ఆమెతో కూడా మాట్లాడిపి.
సరే. ఆ! ప్రశ్నకి ఎట్లున్నది?
ఇక గట్లనే ఉన్నది.
హ్మ్.
మా గవర్నమెంట్కి ఇచ్చిందిలే బిడ్డ.
ఉందా మీకు ఇల్లున్నదా మీకు?
హ్మ్.
ఇల్లుందా?
మాకా
హ్మ్.
సొంత ఇల్లు ఉంది బిడ్డ, కానీ నా బిడ్డలు నలుగురు బిడ్డలు అప్పు అయింది, కరెంట్ బిల్ మంచిగా ఉంది.
హ్మ్. కరెంటు బిల్లు ఎట్లొస్తుంది ఇప్పుడు?
ఆ, మామూలుగా వస్తుంది.
మామూలుగానే వస్తుందా?
ఓ పిరి వచ్చిన వాళ్ళకి పిరి వచ్చింది బిడ్డ, మాకైతే పిరి రాలే కరెంట్ బిల్.
ఆ, రాలేదు,
హ్మ్. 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 హ్మ్.
బిల్లు కట్టాలి.
ఈడ బస్సులు వచ్చేటి ఆడ ఎందుకు బంద్ అయినాయి?
కానీ బస్సులకైతే చాలా ప్రాబ్లం ఉంది ఇప్పుడు.
ఆ! గదే అడుగుతున్నా.
బస్సుల కంటే అసలు చెప్పలేని
అన్ని సమస్యలు అడుగుతున్నాం. ఆ!
చూడు
బాధ.
అదే. అదే.
ఇప్పుడు కాలరున్నోళ్ళు కాలర పోతారు, ఇప్పుడు బండ్లు మీ అట్లాంటి వాళ్ళు బండ్ల మీద పోతారు.
హ్మ్.
మా ఏజోళ్ళం ఎట్లా పోవాలి?
హ్మ్. అవునవునవును.
ఇప్పుడు ఇక్కడ నుంచి నాలకాడికి నడుచుకుంటే పోవాలి.
ఎన్ని కిలోమీటర్ వత్తది?
రెండు కిలోమీటర్లు వస్తుంది.
రెండు అవుతుందో మూడు అవుతుందో, లేకుంటే దర్గా దర్గా
ఆ!
దర్గా పోవాలి,
ఇటు పోతే దగ్గర కదా!
దగ్గర ఉందా?
ఓయికాలని పోవాలి.
ఓయి కావాలి దగ్గర కాకు.
సచ్చి బతుకుతున్నాం, సచ్చి బతుకుతున్నాం బస్సులకే.
ఈ ఊళ్ళో షేక్పేటలో బస్సులు నడిపియాలి బిడ్డ. బ మా అట్లా చుట్టాలకు బస్సులు లేవు, మాకు కార్లు లేవు, బండ్లు లేవు,
బస్సులు
హ్మ్. హ్మ్.
కార్లు లేవు, బండ్లు లేవు.
బస్సులకే ప్రాబ్లం, చాలా ప్రాబ్లం ఉంది.
ఎన్ని సంవత్సరాలయింది బంద్ అయ్యి?
చాలా రోజులు
బంద్ అయ్యా ఇప్పుడు నాలుగు సంవత్సరాల దగ్గరకు వస్తుంది, ఐదు సంవత్సరాలు
ఆ! అవునవునవును.
చాలా రోజులు బిడ్డ.
అట్లా అవుతుండొచ్చు.
ఎక్కడెక్కడికి నడిచేది బస్సులోని?
బస్సులో వన్ ఫార్టీ డేస్ వస్తుండే కోటిది.
చార్మినార్ పోతుండే, గో నాయపూలు పోతుండే, సికింద్రాబాద్ పోతుండే, ఉప్పలు పోతుండే.
హ్మ్. హ్మ్.
మంచిగా ఎనిమిది బస్సులు నడుస్తుండే బిడ్డ కేసీఆర్ ఉన్నప్పుడు.
ఇప్పుడు అన్ని బస్సులు బంద్.
హ్మ్.
ఎనిమిది బస్సులు నడుస్తుండే కేసీఆర్ ఉన్నప్పుడు, నడిచినాయి మంచిగానే. కానీ బస్సులని షేక్పేట వాళ్ళు కొట్టిర్రు, షేక్పేట వాళ్ళు కొట్టిర్రు బస్సులని.
హ్మ్.
బస్సు టిప్పి పోతే ఏమంటారు, మా షేక్ మా వాళ్ళని కొట్టిండ్రు అమ్మ, మేము బస్సులు నడిపియాము అని కంప్లైంట్ చేసిండ్రు.
అని కంప్లీట్ చేసిర్రు.
మా షేక్పేట లంచ కొడుకులు చిన్న లంచ కొడుకులు అనుకున్నావా, కొట్టిర్రు.
హ్మ్. హ్మ్. ఓకే.
కొట్టి బంద్ చేయించారు బస్సులు.
ఆ! ఆ! ఆ!
రోడ్ల మీద దాకా ఇల్లు కడుతుర్రు.
కానీ మెయిన్ బస్
జరాగు రోడ్ల మీద దాకా ఇల్లు కడుతురు. ఆ ఇల్లు ఆడుంటే రేకులు వేస్తారు, రేకులు వేసి మళ్ళీ ఈతలు గుంజుతారు. ఈతలు గుంజి మళ్ళీ అంతా హౌస్ పెట్టి మళ్ళీ రోడ్డు మీద దాకా కడుతున్నారు. అదే ఒక కంప్లైంట్ తీసుకోవాలి, రోడ్డు మీద దాకా ఇల్లు కట్టొద్దని.
హ్మ్. ఇప్పుడు ఈ మెయిన్ రోడ్ అంటే అట్లనేనా?
మెయిన్ రోడ్ అక్కడ రోడ్డు చూడిపోబిడ్డ, ఈ కమాన్ దాటి నుంచి పెద్ద రోడ్డు ఉండే, అంత రోడ్డు మీదకి వెళ్ళి అయ్యో ఇంక ఇంకా వెళ్ళలేను.
హ్మ్. హ్మ్.
అసలు పట్టించుకుంటలేరు, వచ్చి చేస్తలేరు.
వస్తున్నా వస్తున్నా,
హ్మ్. ఎన్ని ఎన్ని సార్లు కంప్లీట్ చేసినారు ఇప్పటివరకు?
ఇప్పటికి నాలుగైదు సార్లు చెయ్యంగా చెయ్యంగా ఒక్కసారి వస్తుంది,
పిల్లలు వచ్చిర్రు, మదర్ వచ్చే తోలిచ్చే పారే మొత్తం ఏమైనా పచ్చిసి అర్థం ఇక
హ్మ్.
వస్తలేరు.
అన్నీ ఉంటుంది అని.
హ్మ్.
డ్రైనేజ్ ప్రాబ్లం చాలా అవుతున్నాయి. ఇండ్లకి వాసన వచ్చి రోగాలు వచ్చేటట్టున్నాయి.
హ్మ్. వర్షాకాలం వస్తే ఇబ్బంది బాగా.
వర్షాకాలం వస్తే చాలా ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
నిన్న నిన్నొచ్చి చేసిపోయారు, నిన్నొచ్చి చేసిపోయారు.
నిన్నొచ్చిపోయిర్రా? ఎన్ని రోజులకోసారి వస్తారు?
పది రోజులు కంప్లైంట్ ఇయ్యంగా ఇయ్యంగా నిన్న వచ్చి చేసిర్రు.
హ్మ్. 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 ఓకే. ఆ! మరి మా మున్సిపల్ వాటర్ మంచిగొత్తయా అవి?
వాటర్ ఆ వాటర్ బాగానే వస్తాయి, వాటర్ మంచిగానే వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మెయిన్ ఈ డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది.
దాంట్లో ఏమన్నా కలుస్తదా?
ఇక
మున్సిపల్ వాటర్ దాని సపరేటా? దాంట్లో కలుస్తాయా ఏమన్నా?
ఏం కలుస్తలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బస్సుల ప్రాబ్లం ఉంది.
ఓకే. సరే అమ్మా.